తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
పాత్రికేయ మిత్రులకు నమస్కారం. నేను రాపర్తి శ్రీనివాస్ గౌడ్, బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులుగా ఇప్పటివరకు పనిచేశాను. ఈరోజు భారతీయ జనతా పార్టీకి రాజీనామా చేస్తూ నా జిల్లా ఉపాధ్యక్ష పదవి కూడా రాజీనామా చేస్తున్నాను. దానికి గల కారణం, గతంలో సూర్యాపేట అభివృద్ధి అనేది నోచుకోలేదు. ఈ రోజున సూర్యాపేట మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎంతో పనులు అభివృద్ధి జరుగుతున్నాయి. దానిలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా లేని విధంగా సూర్యాపేట నియోజకవర్గం మంత్రి గారి ఆధ్వర్యంలో, గతంలో చూసుకుంటే సూర్యాపేట పరిస్థితి ఏంటి, ఈరోజు చూసుకుంటే పరిస్థితి ఏంటి? మేము ప్రతిపక్షంలో ఉండి కొట్లాడాలని చెప్పి గతంలో పార్టీలో చేరడం జరిగింది. కానీ ఈ రోజున ప్రతిపక్షాలకే పని లేకుండా జగదీశ్వర్ రెడ్డి గారు అభివృద్ధి చేస్తున్నారు. మరి వారి అభివృద్ధి మాటల్లోనే కాదు, గతంలో చూస్తే సూర్యాపేట సద్దల చెరువు అంటే ఒక అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా ఉండేది. కానీ ఈరోజు చూస్తే మెనీ ట్యాంక్ బండ్గా దాన్ని తీర్చిదిద్దిన ఘనత జగదీశ్వర్ రెడ్డి గారు. మరి అదే కాదు, ఈరోజు పుల్లారెడ్డి చెరువును తీసుకుంటే 20 కోట్లతోటి దాన్ని కూడా వారు అభివృద్ధి చేస్తున్నారు. మరి అదే కాదు, ఈరోజు మరి ఇంటిగ్రేట్ మార్కెట్ ఆసియాలోనే అతిపెద్దది. ఒకప్పుడు కూరగాయల మార్కెట్కి వెళ్ళాలి అంటే ఎంతో ట్రాఫిక్ జామ్ అయ్యేది. అదే కాదు, వర్షాకాలం వస్తే వర్షాలు పడితే